హలో, నమస్తే అందరికీ. ఆఫ్టర్నూన్ వ్లోగ్లో ఈరోజు నేను వంకాయ టమాటో చట్నీ, బంగాళదుంప వేపుడు చేస్తున్నానండి. ఫస్ట్ వంకాయ చట్నీ తయారు చేయడానికి వంకాయలు, టమాటాలు, వెల్లుల్లి, చింతపండు, కొంచెం పుదీనా, పచ్చిమిర్చి తీసుకున్నాను. తర్వాత ఒక గిన్నె స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసి కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొంచెం పుదీనా ఆకులు, కొద్దిగా చింతపండు, టమాటో ముక్కలు కట్ చేసి పెట్టుకున్నవి వేసి మూత పెట్టి మగ్గించుకోవాలండి. అవి ఇలా మగ్గాక చల్లార్చి మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీలో కొంచెం జీలకర్ర, ఉప్పు, పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. వాటర్ కొంచెం కూడా వేయకూడదండి. మెత్తగా ఇలా మిక్సీ పట్టుకున్నాక వేరొక గిన్నెలో ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసి చిన్న వెల్లుల్లి రెబ్బ వేసి ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు వేగాక మెత్తగా మిక్సీ పట్టుకున్న వంకాయ చట్నీ కూడా ఆ తాలింపులో వేయాలి. వంకాయ చట్నీ రెడీ అయిపోయిందండి. తర్వాత నేను బంగాళదుంప క్యారెట్ కలిపి ఫ్రై చేశాను. దానికి కావాల్సిన పదార్థాలు బంగాళదుంపలు, క్యారెట్, ఆనియన్, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి. అవన్నీ కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నానండి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసి ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముక్కలంతటికి పట్టేలాగా కలిపి మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలండి. అంతే, క్యారెట్ బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోయిందండి. వంకాయ టమాటో చట్నీ, ఆలు క్యారెట్ ఫ్రై.